ఓం శాంతి అన్నయ్య.
ఓం శాంతి.
అన్నయ్య, ఏదైనా రిలేషన్షిప్లో బ్రదర్ సిస్టర్ అవ్వచ్చు, లేదంటే హస్బెండ్ వైఫ్ అవ్వచ్చు, లేదంటే మన సీనియర్ అవ్వచ్చు. చాలామంది బయట ఉంటారు, జాబ్ చేస్తుంటారు, లేదంటే కాలేజ్కి వెళ్తూ ఉంటారు. కొన్ని సాంగత్యం వల్ల అవ్వచ్చు, లేదంటే ప్రాబ్లమ్స్ వల్ల, లేదంటే ఏదైనా గొడవ అయింది, చెప్పాలని అనిపించినా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతాము, అది ఎదుటి వారికి అర్థం కాదు, టైంకి ఆ పాయింట్ దొరకకపోవచ్చు. అలాంటి టైంలో ఏమైనా చిట్కాలు చెప్పగలరా? అంటే దాన్ని ఏ రకంగా సహజం చేసుకోవాలి?
అయితే జ్ఞాన మార్గంలో రాకముందు విషయం, నా అటెన్షన్ ఏంటంటే ఏ పిల్లలతోటైనా సరే గొడవ పడకూడదు. ఏదైనా ఇలాగా ఏమన్నా ఉన్నట్లయితే నా స్వభావం ఏంటంటే మొదటి నుండి చిన్నప్పుడైనా సరే ఎవరన్నా ఇలాగా నా గొడవ పెట్టుకుంటుంటే నేను వెళ్ళి కొంచెం వారిని సరిదిద్దటానికి ప్రయత్నం చేసేది. వాళ్ళు అమ్మాయిలైనా సరే అబ్బాయిలైనా సరే ఎవరైనా సరే. ఎందుకంటే మేమందరం ఒకే స్కూల్లో చదువుకుంటున్నాం. చిన్నప్పుడు కూడా మనకి ఏం నేర్పించారు, మనందరం కూడా ఒక కుటుంబం, అన్నా చెల్లెలనండి, లేకుంటే అక్కయ్య తమ్ముడనండి, ఇదే రిలేషన్ కదా చెప్పేదైతే. ప్రతి వాళ్ళు కూడా ప్రేయర్లో కూడా అదే నేర్పిస్తుంటారు అందరు కూడా. నా అటెన్షన్ నాకు ఉండాలి. అదే మాదిరిగా ప్రతి పిల్లవాళ్ళు పెద్దవాళ్ళు కాలేజ్కి వచ్చిన తర్వాతనైనా సరే, యూనివర్సిటీకి వచ్చినా సరే, లేకుంటే ఇంకా జాబ్స్ మొదలైనవి, బిజినెస్ మొదలైనవి ఆ స్టేజ్కి వచ్చిన తర్వాతనైనా సరే, ఎవరికి వారికి ఒక మంచి లక్ష్యం అనేటువంటిది ఉండాలి.
ఓకే, లక్ష్యం ఉండాలంటారు.